Hi friends, welcome to our channel Swapna cooking style. ఈరోజు క్యారెట్తో పప్పు ఎలా చేయాలో మీకు చూపించబోతున్నాను. ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ముందుగా ఈ పప్పు ఎలా చేసుకోవాలనేది ప్రాసెస్ చూద్దాము. రుచి చాలా బాగుంటుందండి, మీరందరూ కూడా దీన్ని తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక కప్పు పప్పు తీసుకున్నాను, కందిపప్పు. దాన్ని 2 టైమ్స్ శుభ్రంగా కడిగి ఇలా వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 క్యారెట్స్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక టమాటోని వేసుకున్నాను. ఒక ఆనియన్ ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక 4 తీసుకున్నానండి. మీ స్పైసీనెస్ని బట్టి మీరు కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వెల్లుల్లి, జీలకర్ర రెండు కచ్చపచ్చగా దంచాను. కొంచెం కొత్తిమీర, ఈ రెండింటిని వేస్తున్నాను. జీలకర్ర వెల్లుల్లి ఇలా వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. కొంచెం పసుపు యాడ్ చేశాను. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకొని ఇంకా మనం కుక్కర్ పైన మూత పెట్టేసుకొని ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు మనం దీన్ని ఉడికించాలండి. చూడండి, 4 విజిల్స్ తర్వాత నేను ఓపెన్ చేస్తున్నాను. పప్పు చూడండి చక్కగా ఉడికింది కదా. ఇప్పుడు దీంట్లో చిన్న పప్పు దోవ పెట్టేసుకొని మనము కాస్త పప్పు రుద్దుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఏమైనా పప్పు కానీ క్యారెట్స్ కానీ ఉంటే మెత్తగా మెదిగిపోతాయి. ఇప్పుడు దీంట్లోకి సరిపడిన వాటర్ యాడ్ చేసుకొని అంత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం పోపు పెట్టుకోవాలండి. పోపు కోసం నేను ఒక చిన్న ప్యాన్ తీసుకున్నాను. దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను, ఒక ఎండుమిర్చి వేసుకున్నాను, వెల్లుల్లి చిన్నగా చిదిమి వేసుకున్నాను, కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఇంగువ యాడ్ చేసుకుంటున్నాను. ఇంగువ యాడ్ చేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఈ పోపు అంతా మనం పప్పులో వేసి అంత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకొని స్టవ్ పైన పెట్టి ఒక పొంగు వచ్చేంత వరకు మనం దీన్ని మళ్ళీ ఉడికించాలండి. చివరిగా కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేశాను ఫ్లేవర్ కోసం. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ మరగనిద్దాము. పప్పు చూడండి ఒక పొంగు వస్తుంది కదా. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకొని ఇంకాసేపు దీన్ని స్టవ్ పైన ఇలాగే ఉంచాలి.
పప్పు చక్కగా మగ్గింది కదా, ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. ఇంకా స్టవ్ కట్టేసే ముందు మనం దీంట్లో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఎప్పుడైనా పప్పులో సాల్ట్ చివరిలోనే యాడ్ చేస్తాను. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకొని మనం ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే మన క్యారెట్ పప్పు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. క్యారెట్ డైరెక్ట్గా తినకుండా ఇలా కూడా యూజ్ చేయొచ్చు. మీరందరూ కూడా దీన్ని తప్పకుండా ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and please subscribe my channel and support me. Thank you for watching my video.